తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఆ భాష విశిష్టతను, దాని యొక్క నేపథ్యాన్ని మనకి ప్రధానోపాధ్యాయుల వారు ఉదయాన్నే చక్కగా వివరించడం జరిగింది. మన తెలుగు భాష గొప్పతనాన్ని మహనీయులైనటువంటి అనేక మంది ప్రాచీన నవీన కవులు చాలా అద్భుత రీతిగా ఒక సంపదను, భాషా సంపదను మనకి ఇక్కడ ప్రవేశపెట్టి వారు స్వర్గలోకంలో ఆనందంగా ఉంటున్నారు. వారు అందించినటువంటి మన భాషా సంపదను మనం ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత భావి పౌరులైన మీపై ఉన్నది. అదేవిధంగా ఉదయం ప్రధానోపాధ్యాయులు గారు చెప్పినట్టు 1863 ఆగస్టు 29న శ్రీకాకుళం